శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. August పదిహేడు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు నెల రోజుల పాటుగా సూర్యగ్రహం ఒక సంవత్సరం తర్వాత తన స్వక్షేత్రమైనటువంటి సింహరాశిలో స్థితి పొందడం వల్ల ఎలాంటి శుభాశుభాలు ఇవ్వబోతున్నారు, అదేవిధంగా ఒక్కో రాశి వారికి ఏ విధంగా ప్రభావాన్ని చూపిస్తారు, remedies ఏవి చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా చూద్దామండి. ముఖ్యంగా ఏంటంటే అసలు రవి గ్రహం ఏంటి అన్నప్పుడు రవి రాజు లాంటి వాడండి. నవగ్రహాలలో మధ్యన ఉంటారు, ఫాదర్ ఆఫ్ the universe అని చెప్తూ ఉంటాం. ప్రత్యక్ష దైవం, వెలుగునిచ్చే గ్రహం, ప్రపంచానికి వెలుగునిస్తారు. సూర్యగ్రహం కనుక లేకపోతే, సూర్యకిరణాలు కనుక ప్రసరించకపోతే కిరణజన్య సంయోగక్రియ జరగదు, తద్వారా ఆహారం ఉత్పత్తి కాదు, వెలుగు ఉండదు, జీవం ఉంటుందండి. సో అంతటి పవర్ఫుల్ ప్లానెట్ అని చెప్పవచ్చు. అదేవిధంగా ఆత్మకు కారకుడు చంద్రుడు, మనకు కారకుడు అయితే రవి ఆత్మకారకుడు. అదేవిధంగా రాజభోగానికి కారకుడు, అంటే ఒక పోస్ట్ను కానీ ఒక ఉన్నత స్థాయిని కానీ సూచించే గ్రహం. రాజకీయాలకు సంబంధించి గవర్నమెంటు, గవర్నెన్స్ ఇవన్నీ కూడా అధికార దర్పాన్ని ఇచ్చేటువంటి, చూయించేటువంటి గ్రహం ఏదైనా ఉందంటే రవి ఒక్కటే. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు నేను సూర్యుడికి ఈ ఆత్మ జ్ఞానాన్ని బోధించాను అని సో ఆయన అభివర్ణించడం జరిగిందండి. సో అంతటి పవర్ఫుల్ ప్లానెట్ అనమాట. సార్ రవి ప్రత్యక్ష దైవం, కంటికి కనబడుతూ ఉంటారు. ఈ యొక్క రవి ఈ యొక్క సింహరాశికి ఆధిపత్యం వహిస్తారండి. సింహరాశి స్వస్థానము మరియు రవికి మూల త్రికోణ రాశి కూడా, అంటే పవర్ఫుల్ ప్లానెట్. సో ఈయన ఇంటిలో మీరు కనుక గమనిస్తే సింహరాశిలో ఏ గ్రహం కూడాను నీచ పడవండి, నీచలో ఉండవు. ఇప్పుడు సింహరాశి మన కర్కాటకం చూస్తే అక్కడ కుజుడు నీచ, గురుడు ఉచ్చ. కన్యారాశి చూస్తే బుధుడు ఉచ్చ, శుక్రుడు నీచ. ఇలా ఒక్కొక్క రాశిలో ఒక గ్రహము ఉచ్చ నీచలు పొందుతూ ఉంటాయి. కానీ సూర్యుడు రాశిలో మాత్రం సింహరాశిలో ఏ గ్రహం కూడా నీచ పొందదు. తండ్రి ఇంటిలో విధేయుడు ఎలాగైతే సురక్షితంగా ఉంటాడో అందువలనే ఆయన రాశిలో ఏ గ్రహం కూడా నీచపడి ఉండదు. బాగానే ఉంది. మరి ఈ యొక్క పదిహేడు ఆగస్టు నుండి పదిహేడు సెప్టెంబర్ మధ్యలో గ్రహణాలు ఏమైనా ఉన్నాయా అని అంటే ముఖ్యంగా సెప్టెంబర్ ఏడవ తారీఖున కుంభరాశిలో చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. సో అది రాత్రి రమారమి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల తర్వాత నుండి తెల్లవారుజామున మనకు ఉంటుంది కాబట్టి సో మూడు గంటల ముప్పై నిమిషాల పాటుగా పూర్తిగా ఉంటుందండి. సో ఇక్కడ ఏంటంటే శతభిష నక్షత్రం చివరి పాదంలో టచ్ అవుతారండి, ఎక్కువగా ఉంటుంది శతభిషలో. సో తర్వాత పూర్వపాద నక్షత్రం మొదటి పాదంలో సో ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది, ఫామ్ అవుతుంది కూడా. మరి సూర్యగ్రహణం చూస్తే ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీన చివరి సంవత్సరం చివరి అయినటువంటి యొక్క సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇండియాలో పెద్దగా ప్రభావం ఏమి ఉండదండి. అదేవిధంగా బుధాదిత్య యోగం కూడా రవి గ్రహము బుధ గ్రహము సింహరాశిలో కలుసుకుంటున్నారు కాబట్టి ఈ యొక్క డిగ్రీల రీత్యా చూసినప్పుడు థర్టీయత్ ఆగస్ట్ ముప్పై ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యన బుధాదిత్య యోగం ఫామ్ అవుతుంది. సో ఇది పవర్ఫుల్ యోగం అని చెప్పవచ్చు అండి. బుద్ధి, అదేవిధంగా డెసిషన్ మేకింగ్ పవర్, నిర్ణయం తీసుకునే కెపాసిటీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఈ సమయంలో. అదేవిధంగా నాలుగు గ్రహాలు వరుసగా ఉంటున్నాయి కాబట్టి ఈ యొక్క మిథునం నుండి కూడా ఇక్కడ కన్యా వరకు కూడా సో దాని ఏమంటే మాలికా యోగం అంటారు. అంటే ఏంటంటే సిద్ధప్రద యోగం అంటారు. అంటే ఏంటంటే ఏదైనా అనుకుని కనుక సంకల్పం తీసుకుంటే కనుక ఈ సమయంలో కనుక ఆ వర్క్ చేస్తే కనుక ఫోకస్డ్గా డెఫినెట్గా ఆ కార్యం సిద్ధిస్తుందని చెప్పబడుతుంది. మరి పితృపక్షం కూడా ఈ యొక్క సెప్టెంబర్లోనే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఏడవ తారీఖు సెప్టెంబర్ నుండి మొదలవుతుంది ఈ యొక్క పితృపక్షము. పితృ రుణాలను తీర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం ఉంది ఈ మాసంలో. దేవతలను ప్రసన్నం చేసుకోవాలంటే ముందుగా పితృ కార్యక్రమాలు సో ఘనంగా నిర్వహించాలి. మరి ఎవరు ఈ సమయంలో ఈ నెల రోజుల పాటుగా జాగ్రత్తగా ఉండాలి, ఎవరు బాగుంటుంది, ఎవరికి ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్టర్స్, లీడర్స్ మరియు మేనేజర్స్కి చాలా అద్భుతంగా ఉంటుందండి. సో లీడ్ చేయగలుగుతారు. ఇక్కడ అధికారము, పబ్లిక్ ఇమేజ్, పబ్లిక్తో పనిచేసే వారికి పాజిటివ్ ఎనర్జీ పొందగలరు అని చెప్పవచ్చు. కాకపోతే ఈ యొక్క రవి ఆల్రెడీ సింహరాశిలో ఉన్న కేతు వల్ల ఇది చెందడం వల్ల ఏంటంటే కొందరి దగ్గర అహంకార పూరిత మాటలను మాట్లాడడం వల్ల ఈగో క్లాసెస్ వచ్చే అవకాశం ఉంటుంది. అధికార సమస్యలు కొంచెం తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి రాజులు, ముఖ్యమైన పదవులే ఉన్నవాళ్ళు, టీములు లీడ్ చేసేవాళ్ళు, IT కానీ కార్పొరేట్ రంగంలో కానీ ఎందులోనైనా సరే కొంత అహంకారం లేకుండా కొంత జాగ్రత్తగా మెయింటైన్ చేయండి, సరిపోతుందండి. ఆరోగ్య సమస్యలు, రవి ఆరోగ్యానికి కారకుడు, ఈవెన్ సంతానానికి కూడా కారకుడు అండి. సో తొమ్మిది గ్రహాల్లో రవి మరియు గురుగ్రహాలే, ఈ యొక్క జూపిటర్ అండ్ సన్ ఈ రెండు గ్రహాలే సంతాన కారకుడు కూడా. కాబట్టి ఏంటంటే ఆరోగ్యపరంగా చూసుకుంటే కంటికి సంబంధమైన ఇబ్బందులు, కాలేయ సంబంధమైన సమస్యలు కాస్త ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. సో ఒకవేళ మీకు వ్యక్తిగతంగా లగ్నం ఇవన్నీ బాగుంటే పెద్ద వర్రీ అవ్వాల్సిన అవసరం కూడా ఏమీ కనబడట్లేదండి. మేషరాశి వారికి రవిగ్రహం సింహరాశిలో స్థితి పొందడం వల్ల పదిహేడు ఆగస్టు నుండి పదిహేడు సెప్టెంబర్ వరకు ఈ నెల రోజుల పాటుగా ఏ విధమైన ఫలితాలు కలగబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా మేషరాశికి అధిపతి కుజుడు, మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. మేషరాశి వారికి మరియు మేషలగ్నం వారికి పంచమాధిపతి రవి సో స్వస్థానంలోకి వెళ్తున్నారు కాబట్టి ఐదవ స్థానం అంటే ఏంటి అయ్యారంటే సంతానం, క్రియేటివిటీ, భక్తిభావం, మంత్రస్థానం, లవ్ అఫైర్ అండ్ మీ యొక్క ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. సో ఏంటంటే ముఖ్యంగా మీ రాశికి అధిపతి కుజుడు మరియు రవి మిత్రులు. ఐదవ స్థానం కోనస్థానం. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు, చాలా పాజిటివ్గా ఉంటుంది. వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క క్రియేటివిటీ కూడా అద్భుతంగా ఉంటుంది. సో ఎలాంటి ఇబ్బంది లేదు పిల్లల విషయంలో. పోటీ పరీక్షల్లో కూడా విజయం పొందుతారు అని చెప్పవచ్చు. మీ రాశికి లాభస్థానంలో గురుడు ఉన్నాడు, శుక్రుడు కూడా మీకు వెనకాల స్థానంలో చతుర్థంలో ఉంటారు కాబట్టి పోటీ పరీక్షలో కూడా పాజిటివ్ ఫలితాలు ఉంటాయండి. స్పిరిచువల్గా ఆలోచించే వారికి, ఆధ్యాత్మిక కోణంలో ఉన్నవారికి ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది, వెళ్ళి విరుస్తుంది అని చెప్పాలి. సో మంత్ర జపం చేసుకోవటానికి, సో సాధన చేయటానికి ఇది ఒక మంచి సమయం అని చెప్పాలండి.
అదేవిధంగా కెరీర్లో కానీ వ్యాపారంలో కానీ కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం చాలా బలంగా ఉంటుంది. ఎందుకంటే పంచమంలో ఉన్న రవి ఎవరు చూస్తారయ్యా అంటే లాభస్థానం చూస్తూ ఉంటారు సప్తమ దృష్టి చేత. కాబట్టి ఏంటంటే మీకు కెరీర్లో కానీ వ్యాపార స్థానానికి లాభస్థానంలో ఉంది. వ్యాపారం అంటే ఏడవ స్థానం. సో అక్కడి నుంచి వెనక స్థానం కన్య, దానికి లాభస్థానం పదకొండవ స్థానం, ఆ స్థానం నుంచి కాబట్టి లాభస్థానంలో ఉంది కాబట్టి వ్యాపార అవకాశాలు, వృత్తి అవకాశాలు కూడా వస్తాయని చెప్పవచ్చండి. వ్యక్తిగత జీవితంలో ప్రశాంతత ఉంటుంది. కాకపోతే మీ యొక్క రాశాధిపతి ఆరులో ఉన్నాడు కాబట్టి సో ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి, అంతేకాని అదర్వైజ్ బాగానే ఉంటుంది. ఆరోగ్యం కూడా స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఈవెన్ దో కుజుడు ఆరవ స్థానంలో ఉన్నప్పటికీ కూడా రవి బలంగా ఉంటారు కాబట్టి సో మీరు సరైన ఆహారం తీసుకోండి, ఉత్సాహంగా ఉండగలుగుతారు. అదేవిధంగా ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ ఉండండి, డెఫినెట్గా మీకు మేషరాశి వారికి బాగుంటుంది అని చెప్పాలండి. ఈ మాసంలో సూర్య భగవానుడు ఈ యొక్క సింహరాశి మీద పయనిస్తారు కాబట్టి మీ యొక్క మఖ నక్షత్రము పితృదేవతలకు సంబంధించిన నక్షత్రం కాబట్టి ఈ యొక్క పితృకార్యాలు చేయడానికి చాలా మంచి సమయం అండి. కాబట్టి పితృపూజ చేసుకోవడం, క్రమశిక్షణ పాటించడం కూడా చాలా ముఖ్యం. మీ యొక్క మాట అంటే కమ్యూనికేషన్, మీ యొక్క రాత, సో మీ హ్యాండ్ రైటింగ్ విషయంలో, సంతకం చేసే విషయంలో కొంత జాగ్రత్త వహించండి. అదర్వైజ్ ఈ యొక్క సూచనలు మాత్రమే భావించండి. సో ఫలితం చాలా చక్కగా ఉంటుందండి. రెమెడీ అంటారా, ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవండి, సూర్యుడికి అర్ఘం ఇవ్వటము మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఒకవేళ మీకు సమయం లేకపోతే కనీసం పన్నెండు నామాలు ఉంటాయి సూర్యభగవానుడికి. మనం సూర్య నమస్కారం చేసేటప్పుడు పోస్చర్లో చెప్పేటట్టు ఓం మిత్రాయ నమః, ఓం రవి నమః, ఓం భానవే నమః, సో ఓం ఖగాయ నమః, ఓం పూష్ణ నమః, ఇలా పన్నెండు నామాలైనా మీరు సూర్యభగవానుడికి ఎదురు నిలబడి నమస్కారం చదివితే కనుక పిల్లలకు ముఖ్యంగా అలవాటు చేయండి. చాలా వాళ్ళు హెల్త్ కాన్షియస్ పెరుగుతుంది, అవేర్నెస్ ఉంటుంది, బ్రైట్గా ఉండగలుగుతారు, అడ్మినిస్ట్రేషన్ క్వాలిటీస్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది చెప్పాలండి. మరి వృషభ రాశి వారికి చూస్తే నాలుగవ స్థానంలోకి రవి వెళ్ళబోతున్నారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. సో మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కదా. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. నాలుగవ స్థానం అంటే ఏంటి? వాహనం, ప్రాపర్టీ, మదర్, ఫ్యామిలీ హ్యాపీనెస్. మరి ఇల్లు మరియు వాహన సౌలభ్యం మీకు కలుగుతుంది. సో ఏదైనా మీరు కనుక ఇల్లు కొనాలనుకుంటున్నా, గృహయోగం, ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నా కూడా మీకు పాజిటివ్గా కనపడుతుంది. ఎందుకంటే వృషభ రాశి మరియు వృషభ లగ్నం వారికి ధన కుటుంబ స్థానంలో గురుగ్రహం కూడా ఉన్నారండి. సో కాబట్టి అదేవిధంగా రవి కూడా నాలుగులో ఉన్నారు కాబట్టి సో ఈ విషయాల్లో బాగా ఉంటుంది. కాకపోతే కొంతమంది వృత్తి వ్యాపార రీత్యా ఏదైనా కావచ్చు అండి, బదిలీల మీద కావచ్చు, ఇంటి నుండి కొంచెం దూరంగా వెళ్ళే అవకాశం అయితే కనబడుతూ ఉందండి. మరి కొన్ని చోట్ల మీ యొక్క జాతకంలో రవి బలహీనంగా ఉన్నా, సో రాహుకేతులతో ఉండి ఉన్న జన్మ సమయంలో ఇలాంటి సమయంలో ఉన్నప్పుడు అష్టమ స్థానంలో ఉన్న, ఆరవ స్థానంలో ఇట్లా ఉండి ఉంటే కనుక అగ్ని ప్రమాదాలు జాగ్రత్త. ముఖ్యంగా ఇండస్ట్రీస్ ఉంటాయి, ఇంట్లో కానీ షార్ట్ సర్క్యూట్ వైరింగ్ కానీ చూసి చెక్ చేసుకోండి. ఇండస్ట్రీస్లో క్లోజ్ చేసే టైంలో కూడా కొంతమంది పవర్ జాగ్రత్తగా ఆఫ్ చేసుకోవడం లాంటివి చెక్ చెక్ చేసుకోండి. సో ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ కావచ్చు, ఇట్లాంటి వాటిలో కొంత అగ్నిప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విషయంలో కొంత జాగ్రత్త. మానసిక ఒత్తిడి వస్తుంది, కానీ మీరు ఓవర్కమ్ కూడా కాగలుగుతారని చెప్పవచ్చు. మీ మీద మీకు స్వీయ ప్రేమ, సెల్ఫ్ లవ్ పెరుగుతుంది. మీ యొక్క రాశాధిపతి శుక్రుడు కూడా తృతీయ స్థానంలో ఎక్కువగా ఈ మాసంలో ఉండి ఉంటారు కాబట్టి ఏంటంటే ఆత్మవిశ్వాసం కూడా మెండుగా ఉంటుంది. మీ యొక్క ఫిజికల్ అపీరెన్స్, మీ డ్రెస్సింగ్ కానీ మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ బూస్టప్ అవుతాయని చెప్పవచ్చు అండి. సో రవి ఆత్మకారకుడు కదా, సో ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవండి, డెఫినెట్గా మీరు పాజిటివ్గా కాన్ఫిడెంట్గా ఉండగలుగుతారని చెప్పవచ్చు. మరి మిధున రాశి వారికి మిథునానికి అధిపతి బుధుడు. మిధున రాశిలో మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరికి ఎలా ఉందో చూద్దామండి. మీ యొక్క ఆలోచన, మీ యొక్క కమ్యూనికేషన్ ఎఫెక్టివ్గా ఉంటుందండి, పదునుగా ఉంటుందని చెప్పవచ్చు. ధైర్యంగా ముందుకెళ్తారు. మూడవ స్థానం అంటే ధైర్య పరాక్రమాలు. మూడులో ఎవరున్నారు? రవి ఉన్నాడు కాబట్టి ధైర్యంగా ఉండగలుగుతారు. ముఖ్యమైన నిర్ణయాలు కూడా త్వరితగతిన వేగవంతంగా తీసుకుంటారు. కాకపోతే రవి కేతుతో ఉండటం వల్ల కొన్నిసార్లు వెనక ముందు అవుతారు, కానీ అల్టిమేట్గా పాజిటివ్ డెసిషన్ తీసుకుంటారు. కొత్త ప్రయత్నాలు కూడా మొదలెట్టే అవకాశం ఉంది. ఉద్యోగ వ్యాపారాదులకి ఇది ఒక అనుకూల కాలం అని చెప్పవచ్చు. ముఖ్యంగా సెల్ఫ్గా వర్క్ చేస్తున్న వాళ్ళు, ఫ్రీలాన్సర్స్ అయితేనేమి, సెల్ఫ్ అంటే మీడియా కమ్యూనికేషన్లో ఉన్నవారు, సో ఈ డ్రాఫ్టింగ్ చేసేవారు, ఇలాంటి వారికి స్వీయ ప్రభావం వల్ల మీ యొక్క అభివృద్ధి లక్ పెరుగుతుంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా వృత్తులు చూస్తే లీగల్, మెడికల్, ట్రాన్స్పోర్ట్లో ఉన్న వారికి వీరికి బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. సో మిథునానికి మూడవ స్థానం, సిబ్లింగ్స్ తోటి కూడా ఏమైనా గతంలో పొరపచాలు ఉన్నా వాటిని సో తగ్గించుకునే ప్రయత్నం చేయండి, డెఫినెట్గా పాజిటివ్గా ఉంటుందని చెప్పవచ్చు అండి. సో మిథునం కూడా ఫలితాలు పాజిటివ్గానే, రాశాధిపతి బుధుడు కూడా పాజిటివ్గానే ఉన్నారు కాబట్టి సో అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా అందుతుందండి. సో ముఖ్య గమనిక, మీకు కనుక మీ రాశి గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే పుట్టుక నుండి మరణం వరకు మేషరాశి వారి జీవిత రహస్యాలకు వీడియో చేయడం జరిగింది. మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ వీడియో యొక్క లింకును వృషభ రాశి వారికి కూడా పుట్టుక నుండి మరణం వరకు మీ యొక్క జీవిత రహస్యాలు సేమ్ అలాగే మిధున రాశి వారికి కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయని వాటి మూడు వీడియోల యొక్క లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. సో thanks for watching. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.